ముందుగా అందరికీ నమస్కారం. మరి ఈరోజు మనం ఇక్కడ మన భద్రాచలంలో మరి మనం అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాం. వాస్తవంగా అంబేద్కర్ గారు పడ్డటువంటి కష్టాలు ఇప్పటివరకు ఎవడు పడలేదు. మనం అనుకుంటాం మనమే అనేక కష్టాలు పడుతున్నాం, నష్టాలు పడుతున్నాం అనుకుంటున్నాం. కానీ ఏమీ లేని సమయంలో ఆయన పడ్డ కష్టాలు చూస్తే మనమైతే నిజంగా బతికున్నాం. అన్ని కష్టాలు పడి మనకు అవకాశం ఇచ్చారు. ఈ రోజు మనం ముఖ్యంగా మరి రాణి దుర్గావతి సెంటర్లో మరి స్వయం గంగులు కాంప్లెక్స్ లో మనమందరం కూడా ప్రతిరోజు మనకు పండిన కూరగాయలు తీసుకువచ్చి ఇక్కడ ఒక రూపాయో రెండు రూపాయలకో మనం ఇక్కడ ఉదయం నుంచి రాత్రి వరకు ఉండి అమ్ముకుని జీవనం బతికే వాళ్ళం మనం. కానీ గత ఎనిమిది సంవత్సరాలకు మనం చూస్తే కనుక మనల్ని కూరగాయలు కూడా ఇక్కడ అమ్మించే వాళ్ళు కాదు. ఇక్కడ నుంచి గెదిమిన రోజులు కూడా ఉన్నాయి. ఆ సమయంలోనే మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళా శక్తి కావచ్చు, లాయర్ గారు కావచ్చు, మిగిలిన మన నాయకులు కావచ్చు, మనం అందరం కలిసి ఇక్కడ మనం అమ్మాలి అని చెప్పేసి మీ అందరికీ న్యాయం జరగాలని చెప్పేసి ఆనాడే పోరాటం చేసి మరి మన కోసం ఈ రోజు మనం ఇక్కడ అమ్ముకుంటున్నామంటే దీనికి అర్థం ఏంటని మనం అర్థం చేసుకోవాలి. మరి ఇవాళ మన కష్టాలు ఉన్నాయి, ఎండ వస్తున్నది, కనీసం ఒక గొడుగు లేదు. రాజకీయ నాయకులు చూస్తూనే ఉంటారు, మన కోసం ఎవరు రారు. మేమైతే మీకు కొంత కలిగించినాం, కొంత అయితే మీకు షెల్టర్ చేయగలిగినాం. కానీ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అదే అన్నారు. మరి చిన్న చిన్న దుకాణాల్లో అమ్మే మన బతుకులు వందేళ్ళు అమ్మినా, పదేళ్ళు అమ్మినా, ఇరవై ఏళ్ళు అమ్మినా మన బతుకులు ఇలాగనే ఉన్నాయి. కానీ మనకన్నా అమ్మేవాళ్ళు పెద్దవాళ్ళు పెద్ద పెద్ద కొట్లు పెట్టి రకరకాలుగా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు ఈ వ్యత్యాసం వస్తుందంటే రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని సరిగా అమలు చేయడం లేదు. ఇప్పుడు మనం ఉన్నాం, మనం వీళ్ళకే ఇక్కడ ఉండేవాళ్ళు ఇరవై ముప్పై యాభై మంది పేద ప్రజలు ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. వీళ్ళకి ఏ ప్రభుత్వమైనా, ఎమ్మెల్యే అయినా, అధికారులైనా వచ్చి కనీసం వాళ్ళ బతుకుల్లో మార్పు తేవడం కోసం ప్రభుత్వం ఇచ్చే అవకాశాల్ని ఇట్లాంటి నిజంగా పేద బడుగు బలహీన వర్గాలకు అందజేస్తున్నారా మనం ప్రశ్నించుకోవాలి. మరి మన కోసం ఎవరు పోరాటం చేస్తూ ఉన్నారు? ఓటు వేయాలంటే మనం బిర్యానీ ఇచ్చాడా, ఆ రోజు వెయ్యి రూపాయలు ఇచ్చాడా, రెండు వందలు ఇచ్చాడా చూస్తూనే మనం పోతున్నాం తప్ప నిజంగా మన బతుకులు మార్చడం కోసం పేద బడుగు బలహీన వర్గాల కోసం నిజంగా గొంతెత్తి పోరాటం చేసే నవ యువకులకు కానీ, మరి శక్తివంతులకు కానీ, మరి నిజమైన అందరం మంచి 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 అంటాం. మంచి చేసే వాళ్ళని ఎంచుకోము, మంచి చేసే వాళ్ళని ఎన్నుకోము, మంచిని వినము. ఇవేమి చేయకుండా మనం మంచి జరగాలంటే ఎట్లా? మరి ఆనాడు అంతమందిలో మరి అంబేద్కర్ గారు కొట్లాడి ప్రపంచ దేశాల్లోనే ఒక సువిశాలమైనటువంటి భారత రాజ్యాంగాన్ని మనకి రాసి అన్ని హక్కులు మనకి ఇచ్చినా కూడా అన్ని అక్కడ ఉన్నాయి హక్కులు, కానీ ఆ హక్కుల్ని మనం తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. అవి మనకి తెలియజెప్పే వాళ్ళు కూడా లేరు. ఇట్లా మనం పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరం మోసపోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఒక రాజకీయ చైతన్యం తీసుకురావాలన్న ఉద్దేశంతోనే మరి ఈ రోజు ఇక్కడ మరి మనం ఏంటంటే రాజకీయ పోరాటంగా ముందుకు వెళ్ళాలి. మన రాజకీయ చైతన్యవంతాన్ని మనం తెలుసుకోవాలి. అట్లనే మరి రాజ్యాంగాన్ని అయితే రాశారు, ఆ పుస్తకంలో ఏం రాసి ఉంది, మన హక్కులేంటి, మన విధులేంటి అనేది కూడా మనం తెలియాలి. ఇలా ప్రతిరోజు ఇట్లా పనిచేసే వాళ్ళ కనీసం సంవత్సరానికి ఒక పన్నెండు రూపాయలు కడితే మనకు ఒక ఐదు లక్షల బీమా వస్తుంది. కనీసం దాన్ని కూడా అధికారులు చూస్తూనే ఉంటారు తప్ప మనకి చేయించరు. మరి ఈ రోజు ఎండ ఉన్నది, మనకు ఇబ్బంది ఉన్నది, దీనికి కావాల్సిన అవకాశాలు కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ అట్లాంటి వాటికి కూడా చెయ్యరు. మనం ఎందుకంటే ఐక్యంగా ఉందాం. మరి ఈ పేద బడుగు బలహీన వర్గాలు ఇప్పటికైనా మనం అందరం ఐక్యంగా ముందుకు వచ్చి మన పోరాటాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. తద్వారా మనం కూడా ఆర్థికంగా అన్ని విధాలుగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విషయాల్లో కూడా ముందుకు రావాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆదివాసీ సమితి వారికి, మరియు ఇంత ఎండలో సైతం మీరు మీ కూరగాయలను అమ్ముతూ వాటిని కూడా ఆపేసి మరి ఈ రోజు రాజ్యాంగ నిర్మాతకి మరి పూలమాల అలంకరించడం కోసం వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.